గత కొంతకాలంగా ఫేక్ మెయిల్స్ అలర్ట్స్తో వెంకన్న భక్తులు, యాత్రికుల్లో ఆందోళన నెలకొంది. భయపడవద్దని ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్న పోలీసు యంత్రాంగం టెంపుల్ సిటీ తిరుపతిలో అలర్ట్గా ఉంది. వరుసగా వస్తున్న మెయిల్స్ పోలీసులకు సవాలుగా మారాయి. అవును, టెంపుల్ సిటీ తిరుపతికి గత ఏడాదిగా వస్తున్న బాంబు బెదిరింపు మెయిల్స్ ఆగడం లేదు. దీంతో ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో ఆందోళన నెలకొంది. గత ఏడాదిగా వరుస వస్తున్న బెదిరింపులతో పోలీసు యంత్రాంగం కూడా హడలిపోతుంది. గతేడాది అక్టోబర్ 24, 28 వరుసగా బాంబు బెదిరింపు మెయిల్స్ రాగా డిసెంబర్ 9న కపిల్తీర్థం రోడ్లోని రాజ్ పార్క్ హోటల్కు మెయిల్ వార్నింగ్ వచ్చింది. ఈ ఏడాది డిసెంబర్లోనూ ఇస్కాన్ ఆలయానికి, పలు హోటల్స్కు వచ్చిన బాంబు బెదిరింపు మెయిల్స్ ఆందోళనకు గురి చేయగా, సింధూర్ ఆపరేషన్ సమయంలో తిరుమలలో ఒక కుటుంబాన్ని బాంబు వేసి పేల్చి వేస్తామంటూ బెదిరింపు కాల్స్ వచ్చింది. ఈ మేరకు అలిపిరి పిఎస్లో కేసు కూడా నమోదైంది. ఇక ఈ నెల 3, 6న తిరిగి వరుసగా పాక్, ఐసిస్ల పేరుతో బాంబ్ మెయిల్స్ రాగా ఆగని మెయిల్స్తో టెంపుల్ సిటీలో టెన్షన్ వాతావరణం ఉంది. ఎయిర్పోర్ట్తో మొదలైన బాంబు బెదిరింపు మెయిల్స్ హోటల్స్కు, ఆలయాలకు వస్తుండడంతో అలజడి నెలకొంది. గతంలో ఎక్స్ అకౌంట్ నుంచి ఎయిర్పోర్ట్కు బెదిరింపు రాగా ఆ తర్వాత పలు హోటల్స్ బ్లాస్ట్ చేస్తామంటూ ఈమెయిల్స్ వచ్చాయి. టెంపుల్స్కు సైతం అదే తరహా థ్రెట్ మెయిల్స్ ఇప్పటికే వచ్చాయి. దీంతో పోలీసు యంత్రాంగానికి కంటి మీద కునుకు లేకుండా పోతోంది. థ్రెట్ మెయిల్స్ సీన్ రిపీట్ అవుతుండడంతో టెంపుల్ సిటీలో టెన్షన్ నెలకొంది. అసలు ఈ మెయిల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ ఏ అకౌంట్స్ నుంచి పోస్ట్ చేస్తున్నారన్న దానిపై ఆరా తీస్తున్న పోలీసులు ఐడీలేంటి, ఐపీ అడ్రస్సులెక్కడ అన్న దానిపై సైబర్ టీం తెలుసుకునే ప్రయత్నం చేస్తోంది. అలర్ట్గా ఉన్న పోలీసు యంత్రాంగం థ్రెట్ మెయిల్స్తో అణువణువు తనిఖీలు నిర్వహిస్తోంది. యాత్రికులు, భక్తులు రద్దీగా ఉండే ప్రాంతాల్లో బీడీ టీమ్స్తో తనిఖీలు కొనసాగిస్తోంది. నిఘా కట్టుదిట్టం చేసింది. అయితే ఇప్పటి వరకు ఎక్కడా ఒక్క క్లూ కూడా దొరకకపోయినా పోలీసు యంత్రాంగం మాత్రం అప్రమత్తంగానే ఉంటోంది. వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ టెక్నాలజీని వినియోగించి సైబర్ క్రైమ్కు పాల్పడుతున్న నేరగాళ్లను గుర్తించడం పోలీసులకు కూడా సవాలుగా మారిపోయింది. ఐపీ అడ్రస్లను కనుగొనలేక పోతున్న సైబర్ ఎక్స్పర్ట్స్ శ్రమ వృధా అవుతుంది. ఫేక్ మెయిల్స్గా తేల్చుతున్న పోలీసులు నిరంతరం అప్రమత్తంగా ఉంటూ చేస్తున్న తనిఖీలతో భక్తులు, యాత్రికులతో పాటు స్థానికుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. మరోవైపు తిరుమలకు ఉగ్రవాదుల ముప్పు ఉందని ఎప్పటి నుంచో ఉన్న ఐబీ హెచ్చరికలను కూడా పరిగణలోకి తీసుకుని జిల్లా పోలీసు యంత్రాంగం అప్రమత్తంగా ఉన్న మరోవైపు ఎన్ఐఏ లాంటి కేంద్ర దర్యాప్తు నిఘా సంస్థలు కూడా టెంపుల్ సిటీ తిరుపతికి వస్తున్న థ్రెట్ మెయిల్స్పై ఆరా తీస్తున్నాయి. అయితే tirupati జిల్లా పోలీస్ యంత్రాంగం మాత్రం భక్తుల భద్రతపై భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తోంది.
హోటల్స్కు వరుసగా థ్రెట్ మెయిల్స్ వస్తున్నాయని అంగీకరిస్తున్న పోలీసు యంత్రాంగం అప్రమత్తంగా ఉన్నామన్న సంకేతం ఇస్తోంది. ప్రతి థ్రెట్ మెయిల్ను సీరియస్గా తీసుకుని తనిఖీలు చేస్తున్న పోలీసు టీం సైబర్ టెక్నాలజీ ద్వారా మెయిల్స్ను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాయి. మెయిల్స్ ఎక్కడి నుంచి ఎవరు చేస్తున్నారో ఖచ్చితంగా కనిపెడతామన్న కాన్ఫిడెన్స్ ఉంది.
tirupati ఆధ్యాత్మిక నగరంలోని నగర ప్రజలకు, యాత్రికులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నటువంటి ఈ ఫేక్ మెయిల్స్ ఏదైతే ఉన్నాయో దీని మీద ప్రతినిత్యం కూడా పోలీస్ అధికారులు అప్రమత్తం అవుతూనే ఉన్నారు. అక్కడ హోటల్లో బాంబులు పెట్టాము, లేదా ఆలయాల్లో బాంబులు పెట్టాము, ఇస్కాన్లో బాంబులు పెట్టామని ఇటీవల వరుసగా ఫేక్ మెయిల్స్ పెట్టడము, వాళ్ళని భయభ్రాంతుల్ని గురి చేయడం అనేది ఈ తిరుపతిలో గత సంవత్సర కాలంగా ఎక్కువైపోయిందండి. దీని కారణంగా నగర ప్రజలే కాకుండా యాత్రికులు, ఎందుకంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతిలో ఇలాంటి అలజడులు సృష్టించేదానికి ఉద్దేశపూర్వకంగా ఎవరో కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రని ఛేదించాల్సినటువంటి అవసరం ఉంది. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రత్యేకమైనటువంటి బలగాలను, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఎవరైతే ఈ ఫేక్ మెయిల్స్ పెట్టి రైల్వే స్టేషన్లో, ఎయిర్పోర్ట్లలో బాంబులు పెట్టామని చెప్పి గతంలో మనం వినేవాళ్ళం. అలాంటిది ఈరోజు ఏకంగా నగరంలోనే హోటల్స్లో పెడుతున్నాము, అదేవిధంగా ఆలయాల్లో పెడుతున్నాము అని చెప్పని ఈ ఫేక్ మెయిల్స్ పెట్టి వాళ్ళకి దానివల్ల ఏమి లాభం వస్తుందో లేదా ఉన్మాదులుగా ఎందుకు వ్యవహరిస్తున్నారో అర్థం కావడం లేదు. ఇది అన్ని వర్గాల ప్రజలకి ఆందోళన కలుగుతుంది. మరోపక్క ఈ ఫేక్ మెయిల్స్ వచ్చిన వెంటనే జిల్లా పోలీస్ అధికార యంత్రాంగం వెంటనే అప్రమత్తమవుతుంది. అక్కడ పోయి తనిఖీలు చేస్తుంది. తనిఖీలు చేసిన తర్వాత అక్కడ ఏమీ లేదని చెప్పి తేల్చి పత్రికాముఖంగా ప్రజలందరికీ కూడా భరోసా ఇస్తున్నారు. మీరు ధైర్యంగా ఉండండి, ఎవరైనా అపరిచితులు, ఎవరైనా కొత్త వ్యక్తులు మీకు కానీ ఎదురు పడితే వెంటనే సమాచారం ఇవ్వండి అని చెప్పని జిల్లా ఎస్పీ గారు పదే పదే కూడా నగర ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ వాళ్ళ అవేర్నెస్ తీసుకొస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వము దీని మీద ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టి tirupati పవిత్రతకు ప్రాముఖ్యతగా గుర్తించి దీని మీద ఖచ్చితంగా ఒక స్పెషల్ డ్రైవ్, ఎవరు ఈ ఫేక్ మెయిల్స్ పెడుతున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా క్రియేట్ చేస్తున్నారు, ఏ టెక్నాలజీని ఉపయోగించి ఈ విధంగా ఫేక్ మెయిల్స్ పెట్టి బెదిరిస్తున్నారు అన్న దాని మీద సమగ్ర సమాచారం సేకరించి అలాంటి వారిని ఉక్కు పాదంతో అణిచివేయాలని చెప్పని నేను ఒక స్థానికుడిగా, శ్రీవారి భక్తుడిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తున్నానండి.